దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము హోషేయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును. మంచు మంచు ఏ విధంగా అయితే చెట్లకు ఉంటుందో అలాగన నేను ఉంటాను అని దేవుని మాటలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. మంచుని ఆత్మీయ తాజాదనానికి, ఉత్సాహానికి సాదృశ్యంగా రాయటం జరిగింది. అయితే మంచు మన జీవితాలలో, మన జీవితపు ఆకుల మీద మంచు, మంచులో మనము తడవాలి, మన జీవితాలు తడవాలి అంటే దేవుని సన్నిధిలో వేచి ఉండాలి. దేవునిలో ప్రార్థన ద్వారా, వాక్య పరిచర్య ద్వారా, వాక్యాన్ని ధ్యానం చేయటం ద్వారా మన జీవితపు ఆకులు మంచులో తడుస్తాయి. మంచు కురవటం వల్ల ఎంత తాజాదనము! భూమిని నూతనపరచటానికి ఇది ప్రకృతి అందించే కానుక. మంచు రాత్రిలో కురుస్తుంది. ఇది లేకుంటే మొక్కలు ఎదగవు. బైబిల్లో ఈ మంచుకున్న విలువకు గుర్తింపు ఉంది. దీన్ని ఆత్మీయ తాజాదనానికి సాదృశ్యంగా వాడారు. ప్రకృతి మంచును కురిపించినట్టే దేవుడు తన ప్రజలకు క్రొత్త శక్తిని, ఉత్సాహాన్ని ఇస్తుంటాడు. తీతు మూడు ఐదులో ఈ ఆత్మీయ తాజాదనాన్ని గురించిన ప్రసక్తి పరిశుద్ధాత్మని పరిచర్య గురించి చెప్పే సందర్భంలో కనిపిస్తుంది. పరిశుద్ధాత్మ నూతన స్వభావమును కలుగచేయును. చాలామంది దైవ సేవకులు కూడా ఈ పరలోకపు మంచుకున్న ప్రాముఖ్యతను గురించి పట్టించుకోరు. అందువలన వాళ్ళలో స్వచ్ఛత, చురుకుదనం ఉండవు. మంచు లేక వాళ్ళ ఆత్మలు తోటకూర కాడల్లాగా వేలాడుతూ ఉంటాయి. నాతోటి సేవకులారా, భోజనం చేయకుండా శ్రమించి పనిచేస్తుంటే కూలివాడి గతి ఏమవుతుందో మీకు తెలుసు కదా. అలానే పరలోకపు మన్నాను తినకుండా తన తోటి వారికి వాక్య పరిచర్య చేయబూనే చేయబూనుకునే వాళ్ళ గతి కూడా అంతే. అప్పుడప్పుడు ఆత్మీయ ఆహారం తీసుకుంటామంటే కుదరదు. ప్రతినిత్యము పరిశుద్ధాత్మ సహాయముతో నువ్వు నూతనత్వం పొందాలి. నీలో ప్రతి అణువు జీవంతో ఉట్టిపడుతూ ఉరకలేస్తున్న స్థితికి, నువ్వు నీరసించిపోయి కళ్ళు తేలేసిన స్థితికి తేడా నీకే తెలుస్తుంది కదా. నిశ్చలమైన ధ్యానం, వాక్యాన్ని వంట పట్టించుకునే శ్రద్ధ నీ మీద మంచు కురవటానికి సహాయం చేస్తాయి. రాత్రి వేళల్లో ఆకులన్నీ నిశ్చలంగా ఉన్నప్పుడు వాటి రంధ్రాలు తెరుచుకొని ఆకాశపు మంచును జుర్రుకుంటాయి. ఆత్మ సంబంధమైన మంచు దేవుని సన్నిధిలో నిర్మలమైన ధ్యానం వలన నీ మీద కురుస్తుంది. ఆయన సన్నిధిలో ధ్యానముద్ర వహించు. తొందరపాటు మంచును అడ్డగిస్తుంది. నీ ఆకులన్నీ మంచులో తడిసేదాకా ఆయన సన్నిధిలో వేచి ఉండు. ఆ పైన విధి నిర్వహణకు తాజాదనంతో, క్రీస్తులో చురుకుదనంతో, ఉత్సాహంతో బయలుదేరి వెళ్ళు.
వేడిమి గాలి గాలి కానీ ఉన్నప్పుడు మంచు కురవదు. వాతావరణం చల్లారాలి, గాలి స్తంభించాలి. పరిసరాలన్నీ చల్లగా నిశ్చలంగా అయిపోతేనే కానీ గాలిలోని తేమ మంచు ముత్యాలుగా మారి ఆకుల మీద పువ్వుల మీద కురవదు. అలానే మనిషి హృదయం కూడా ఆ ప్రశాంత గంభీర ముద్ర వహించి మౌనంగా నిశ్చలంగా ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ ఆ హృదయంలోకి దిగివస్తాడు. నీ నిశ్చలత్వపు మంచు కురిపించు ప్రభు, నా అసహనాన్ని ఖండించు. కదులుతూ మెదులుతూ కలవరపడే నా మనస్సులో నీ శాంతిని స్థాపించు. కోరికలతో వేసారిన నా హృదయంలోకి నీ చల్లని ఊపిరి పంపించు. భూకంప అగ్ని జ్వాలల్లో వినబడే నీ కోమల స్వరాన్ని వినిపించు. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఈ ఉదయకాల సమయంలో చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందునన్నావు నాయన. అయ్యా, చెట్టుకి ఏ విధంగా అయితే మంచు ఉంటుందో మీరు కూడా మా జీవితాలలో నా తండ్రి జీవిత ఆకుల మీద మంచు కురవటానికి తగినటువంటి పరిస్థితులను మేము కల్పించటానికి మాకు సహాయం చేయండి ప్రభా. అయ్యా, ధ్యానము, నా వాక్యము మేము ధ్యానించటము, అలానే ప్రార్థించటము, మీ సన్నిధిలో గడపటము, నూతనత్వాన్ని పొందుకోవటము నాయన ప్రభా, దినదినము అటువంటి శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా. స్తోత్రంలో నాయన సహాయం చేయమని అడుగుచున్నాం. అయ్యా, మా అసహనము, అలానే నాయన మనసులో కలవరపడే పరిస్థితులు వీటన్నిటినీ తొలగిపోయి మా మనసులో మీ యొక్క శాంతి కావాలంటే మేము ధ్యానించాలి. అటువంటి ధ్యానాన్ని అటువంటి ధ్యానాన్ని నాయన ప్రభా మేము అలవర్చుకోవటానికి మాకు సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాము. అయ్యా నా తండ్రి, కోరికలతో వేసారిన మా హృదయాల్లోకి దేవా మీ చల్లని మీ చల్లని ఊపిరి పంపించమని అడుగుచున్నాను ప్రభా. సహాయం చేయండి దేవా, నీకు వందనాలు తండ్రి. మీ మాటలను మేము ధ్యానించి వాటిని మా హృదయంలో మేము భద్రపరచుకోవడానికి సహాయం చేయమని ఈ ఉదయకాల సమయంలో మీ కృపనిచ్చి నడిపించండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. మీ శక్తి చేత నింపండి, బలము చేత నింపండి ప్రభా. అయ్యా, మీ సన్నిధిలో మేము ధ్యానం మౌనం వహిస్తే నా తండ్రి నాయన ప్రభా, ధ్యాన ముద్రని మేము కనుక చేసుకున్నట్లయితే నా తండ్రి మా హృదయంలో ఎంతో శాంతిని అనుగ్రహించే దేవుడు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అటువంటి శాంతిని ప్రతి ఒక్కరి హృదయంలో అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. స్తోత్రంలో నాయన సహాయం చేయండి. మీ నామానికి మహిమా ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.